Hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చేసి తిరుపతి టమాటా మార్కెట్ ధరల గురించి అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఫస్ట్ ఆఫ్ ఆల్ చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో అయితే చివరి వరకు అయితే చూడండి ఫ్రెండ్స్. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వడం లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. ప్లీజ్ సపోర్ట్ చేయండి. అలాగే ఆల్ అని బటన్ క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా మీకు వీడియో అయితే అందుతుంది ఫ్రెండ్స్. ఈరోజు వచ్చేసి ఇరవై తొమ్మిదో తారీఖు ఎనిమిదో నెల రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం. ఈ తిరుపతి మార్కెట్ టమాటా ధరలు వచ్చేసరికి త్రీ డేట్ కాయలు పదహైదు కేల బాక్సు, ఇరవై కేల బాక్స్ వచ్చేసి ఎనభై రూపాయల నుంచి నూట ఇరవై రూపాయల వరకు అయితే టాప్ రేట్ పోతుంది ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ వచ్చేసి నూట యాభై రూపాయల నుంచి మూడు వందల యాభై రూపాయలు అయితే టాప్ రేట్ పోతుంది. ఇంక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే నాలుగు వందల రూపాయల నుంచి ఆరు వందల యాభై రూపాయలు, ఏడు వందలు అయితే టాప్ రేట్ పోతుంది ఫ్రెండ్స్ తిరుపతి మార్కెట్.